శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో మార్గశిర బహుళ అమావాస్య సోమవారం, మూలా నక్షత్రం, డిసెంబర్ ముప్పైవ తారీఖు యథావిధిగా మూడు గంటల నుంచి మూడున్నర గంటల వరకు సుప్రభాత సేవ, మూడున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం. ప్రాతరారాధనంలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం అయిన తర్వాత ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం, బాలభోగ నివేదనంతో సమాంతరంగా విశేషంగా ధనుర్మాస ప్రయుక్తంగా తిరుప్పావై సేవాకారం, తిరుప్పావై సేవాకారంతో సమాంతరంగా నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో సింహవల్లి తాయారు సన్నిధిలోను లక్ష్మీనారాయణ స్వామి వారి సన్నిధిలోను మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత ఆండాళమ్మవారి వేడా తిరువిధి మహోత్సవం, అమ్మవారి సేవ ఆరంభమవుతుంది. ధనుర్మాస ప్రయుక్తంగా విశేషోత్సవం. అమ్మవారు ఆండాళ్ సన్నిధికి వేంచేసిన తర్వాత ఆండాళ్ సన్నిధిలో విశేష ఆరాధనం, నివేదనం, సేవాకారం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత ఆనాటి పాసుర విశేషం, వ్యాఖ్యానం, విన్నపం అయిన తర్వాత అమ్మవారు ప్రధానాలయంలోకి వేంచేస్తారు. ప్రధానాలయంలోకి వేంచేసిన తర్వాత వైలారింపు, ముద్గాన నివేదనం అయిన తర్వాత ఆళ్వారి సన్నిధిలో విశేషారాధనం, నివేదనం, సేవాకారం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత రాజభోగ నివేదనం, రాజభోగ నివేదనం అయిన తర్వాత చుట్టూ సన్నిధుల్లో నివేదనం పూర్తి చేసుకున్న తర్వాత మంగళ నీరాజనం అయిన తర్వాత ఇవాళ అమావాస్య, అమావాస్య ప్రయుక్తంగా రాజభోగానికి ముందు ఆ హవిస్సారగింపు అయిన తర్వాత దర్శహోమం అయిన తర్వాత గ్రామ బలిహరణం, గ్రామ బలిహరణం అయిన తర్వాత రాజభోగం, రాజభోగాన్ని అయిన తర్వాత నివేదనం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో నివేదనం పూర్తి చేసుకున్న తర్వాత మంగళ నీరాజనం అయిన తర్వాత అప్పుడు గోవిందరాజస్వామి వారు ఉభయ దేవేరులతో కూడి కళ్యాణ మండపంలోకి వేయించేస్తారు ఆర్జిత సేవల నిమిత్తం. ఆరున్నర గంట ఇదంతా పూర్తయిన తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఏడున్నర గంటలకు సహస్రనామార్చనం, ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడ సేవ, తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ఉదయం ఆరున్నర గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు సహస్రనామార్చన జరుగుతుంది. ప్రధాన ఆలయంలో సహస్రనామార్చనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధనం. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.